ప్రభునందు సోదరి సోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాను. మనం దేవుని పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. పరమగీతము మొదటి అధ్యాయము 16వ వాక్యమును చదువుతున్నాను. నా ప్రియుడా, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు. మన శయనస్థానము పచ్చని చోటు, మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు, మన వాసములో సరళపు మ్రానులు. దేవుడు తన వాక్యమును మనందరి క్షేమార్థమై దేవుని యొక్క మహిమార్థమై దీవించి పంచిపెట్టునుగాక. ప్రభునందు సోదరి సోదరులారా, మనము చదివిన వాక్య భాగం నుండి ఒక్కొక్క అంశమును ప్రత్యేకంగా మనం ధ్యానం చేద్దాం. ఈ దినము 16వ వచనంలో మొదటి భాగమును ధ్యానం చేద్దాం. ఈ మొదటి వరుసలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి మూడు మాటలు మనం గమనిస్తుంటున్నాం. అందులో మొదట మనం చూసినప్పుడు ప్రియుడు అనే మాట చూస్తాం, రెండవది సుందరుడు, మూడవది అతి మనోహరుడు. ఈ మూడు పదాలు ఇక్కడ మనము చదువుకుంటున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారిని సంఘము తన అనుభవంలో దినదినము నూతనముగా ఎదుగుతున్నట్లుగా ఈ వాక్య భాగం మనకు తెలియపరుస్తుంటున్నది. పై భాగములో ప్రియుడా అని సంబోధించిన సంఘము ఇప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క సౌందర్యాన్ని గురించి ప్రస్తావిస్తున్నది. అంతేకాకుండా యేసుక్రీస్తు వారు అతి మనోహరుడు అని కూడా ఆమె తెలియపరుస్తుంటున్నది. యేసుక్రీస్తునందు విశ్వాసించిన వారి జీవితాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారిని దినదినము నూతనముగా ఎరుగుట అనేది చాలా అవసరం.
యేసుక్రీస్తు ప్రభువారిని మన జీవితాల్లో ఎరుగుటయే మనకు గొప్ప ఆశీర్వాదం, ఆనందం. ఈ సంగతులు మనము ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనము చదువుకున్న వాక్య భాగంలో ప్రియుడు అనే అంశం గురించి గతంలో మనం ధ్యానం చేశాం కాబట్టి మరలా అంశం గురించి మనం ధ్యానం చేయడం లేదు. ఆ రెండవ మాట సుందరుడు అనే మాట మనము ఇక్కడ చూస్తున్నాం. నీవు సుందరుడవు అని ఇక్కడ చూస్తున్నాం. ప్రపంచంలో సౌందర్యవంతులు లేరా అంటే ఉన్నారు. దేవుని యొక్క వాక్యంలోనే కొంతమంది వ్యక్తులను మనం చూడవచ్చు. షారాను గురించి, రిబ్కాను గురించి, దావీదుని గురించి, అలాగా కొంతమంది యొక్క సౌందర్యం దేవుని యొక్క వాక్యంలో మనం చూడవచ్చు. మరికొంతమందిని కూడా మనం చూడవచ్చు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు అని గురించి మనం దేవుని వాక్యంలో చూసినప్పుడు నీవు సుందరుడవు అని సంఘము ప్రభు యొక్క సౌందర్యమును ప్రశంసిస్తున్నది. ఈ విషయం మనము దేవుని యొక్క వాక్యంలో గమనించినప్పుడు 45వ కీర్తనలో కోరహ కుమారులు ప్రభు యేసుక్రీస్తు అని గురించి చేసిన గానం మనం గమనించినప్పుడు, నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు అని వారు అక్కడ ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి గానం చేస్తుంటున్నారు. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. బాహ్య సంబంధంగా కొంతమంది సౌందర్యం కలిగి ఉండవచ్చు. ఆ సౌందర్యం కూడా దేవుడే దయచేశాడు. దేవుని కళా నైపుణ్యం బట్టి, అనే జ్ఞానం బట్టి మానవులను సౌందర్యవంతులుగా చేస్తారు అనే సంగతి మనం దేవుని యొక్క వాక్యంలో చూడవచ్చు. అయితే ఇది బాహ్య సంబంధమైనటువంటి సౌందర్యం. యేసుక్రీస్తు వారు బాహ్య సంబంధంగా సౌందర్యము కలిగి ఉండటం మాత్రమే కాదు, కానీ ఆయన అంతఃసౌందర్యం కలవాడు, ఆత్మీయ సౌందర్యం కలవాడు. యేసుక్రీస్తు వారి యొక్క సౌందర్యం గురించి దేవుని యొక్క వాక్యంలో మనం చూడవచ్చు. అంత మాత్రమే కాకుండా చరిత్రలో కూడా మనము చూడవచ్చు.
చరిత్రకారుడు యోసిఫస్ యేసుక్రీస్తు వారి బాహ్య సౌందర్యం గురించి తెలియజేశారు. అయితే మనం ఇక్కడ గమనిస్తున్న అంశం ఏంటంటే, బాహ్య సంబంధమైనటువంటి సౌందర్యం కంటే అంతరంగిక సౌందర్యం, ఆత్మీయ సౌందర్యం గురించి మనము ధ్యానం చేస్తున్నాం. యేసుక్రీస్తు వారి యొక్క అంతః సౌందర్యం ఎలాంటిది మనము ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క వాక్యంలో ఈ రీతిగా మనము గమనిస్తుంటున్నాం. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వాక్యంలో మనం చూసినప్పుడు, పవిత్రుడును నిర్దోషులు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవారు అని ఆ వాక్య భాగములో మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు? పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవారు. మానవుడిగా జన్మించిన ఆయన జన్మ పరిశుద్ధమైనది అని మనం చూస్తాం. మానవుడిగా ఈ లోకంలో జీవించిన పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవారు. ఆ సత్యము దేవుని యొక్క వాక్యములో మనము చూస్తున్నాం. పాపులతో కలిసి ఉన్నా కూడా ప్రత్యేకముగా జీవించినవాడు, పాపము అంటకుండా, పాప మాలిన్యం సోకకుండా పవిత్రంగా జీవించినవారు అనే సంగతి మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. నిర్గమకాండం 15వ అధ్యాయం 11లో మనం చూసినప్పుడు ఇశ్రాయేలీయులు దేవుని యొక్క పరిశుద్ధతను కొనియాడినట్లుగా చూస్తాం. వేల్పులలో నీ వంటి వారు ఎవరు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు అని వారు దేవుని పరిశుద్ధతను గానం చేశారు. పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు అని వారు గానం చేశారు. విషయాలు మనం చూసినప్పుడు దేవుడే అక్కడ తెలియపరుస్తున్నాడు, ఎవరిని నాతో సాటి చేస్తారు? దేవునికి ఎవరిని మనం సాటి చేయలేము, దేనిని సాటి చేయలేము, అది ఎన్నడూ సాధ్యమయ్యే విషయం కాదు. పరిశుద్ధతలో ఆయన మహనీయుడు అనే సత్యం దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వాక్యంలో మనం చూసినప్పుడు పరలోకంలో దేవుని దూతలు దేవుని పరిశుద్ధతను ఏ రీతిగా గానం చేస్తున్నారో ఆ సంగతి అక్కడ మనం చూడవచ్చు. అలాగే ప్రకటన 4వ అధ్యాయము 8వ వాక్యంలో కూడా దేవుని యొక్క పరిశుద్ధతను దేవుని యొక్క దూతలు పరలోకంలో గాన ప్రతిగానాలు చేస్తుంటున్నారు.
ఆగిపోకుండా నిత్యత్వం అంతటిలో దేవుని పరిశుద్ధతను వారు గానం చేస్తున్నారు. అంతటి పరిశుద్ధుడు దేవుడు. కాబట్టి పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, నరుల కంటే అతి సౌందర్యం కలవాడు యేసుక్రీస్తు వారు అంతటి పరిశుద్ధుడు అనే సత్యం దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నాం. యేసుక్రీస్తు వారి జీవితంలో ఎక్కడ కూడా పాపానికి చోటు లేదు. ఆయన జన్మలో పాపానికి చోటు లేదు. ఆయన జీవితంలో పాపానికి చోటు లేదు. ఆ సత్యమును దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఆ తర్వాత సంఘము ప్రభువు గురించి పలికిన మాట, అతి మనోహరుడవు అని సంఘము ప్రభు యొక్క మనోహరతను ఆమె ప్రశంసించినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. మనోహరము అనగా బంగారు, లేక మనోజ్ఞము అనగా సుందరం, ఇంపు లేక రమ్యత అనే పదాలు భాషాపరంగా మనము చూడవచ్చు. మనోహరమనగా బంగారు, మనోజ్ఞము, సౌందర్యము, ఇంపు, రమ్యత. భాషా ప్రకారము ఈ భావాలను మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు సంఘమునకు ఏమై ఉన్నారు మనం చూసినప్పుడు అతి మనోహరుడు అని అక్కడ చూస్తాం. అతి మనోహరుండవు, అతి కాంక్షణీయుడవు, 10,000 మందిలో గుర్తింపదగిన వాడవు. యేసుక్రీస్తు వారు ఎటువంటి వారు? దేవుని వాక్య ఆధారంగా భక్తుడు వ్రాసిన పాట మనము పాడుకుంటున్నాం. అతి మనోహరుడు, అతి కాంక్షణీయుడు, అందరిలో అతి సుందరుడు. ఆ సంగతులు మనము దేవుని యొక్క వాక్యంలో చూస్తుంటున్నాం. ఆయన అతి మనోహరుడు. యేసుక్రీస్తు వారు నీకు ఎలాంటి వాడిగా కనిపిస్తున్నాడు?
యేసుక్రీస్తు ప్రభు కంటే నీకు ఎవరు ప్రియుడిగా ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు కంటే ఎవరు నీకు సౌందర్యంగా ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు కంటే ఎవరు నీకు మనోహరంగా ఉన్నారు? ఉన్నారా? అలాగున్నట్లయితే నీ విశ్వాసం, నీ భక్తి దేవుడికి ప్రీతికరమైనది కాదు, దేవుని వాక్యానుసారమైనది కాదు. ఈ సత్యాన్ని గ్రహించాలి. ప్రభు యందు విశ్వాసం, విశ్వాసం ప్రభు కంటే ఎక్కువ లోకాన్ని ప్రేమించేవారు ఉన్నారు, లేక వస్తువులను ప్రేమించేవారు ఉన్నారు, లేక మనుషులను ప్రేమించేవారు ఉన్నారు. అది ఎన్నడూ సరైనటువంటి విధానం కాదు. యేసుక్రీస్తు ప్రభువే మనకు అత్యంత ప్రియుడు. యేసుక్రీస్తు ప్రభువే అతి సౌందర్యవంతుడు. యేసుక్రీస్తు ప్రభువే మనకు అతి మనోహరుడు అనే సత్యమును దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఆయనతో మనము సహవాసం చేసే కొలది, ఆయనతో సంబంధమును పెంచుకునే కొలది, ఆయన యొక్క శ్రేష్టత్వం, ఆయన పరిశుద్ధత, ఆయన ప్రేమ, ఆయన ఔన్నత్యం, ఆయన దైవత్వం, ఆయన నిత్యత్వం, ఎన్నో సంగతులు మనము అనుభవంలో తెలుసుకునే అవకాశం ఉంది. ప్రభుతో సహవాసం చేయకపోతే, ప్రభుతో సరైన సంబంధం లేకపోతే ప్రభు గురించినటువంటి అనుభవాలు మనం ఎన్నడూ కూడా పొందలేం. కాబట్టి వ్యక్తిగతంగా ప్రభుతో మనం అత్యంత సన్నిహిత సంబంధం, సహవాసం కలిగి ఉండాలి అని దేవుడు మనకు తెలియపరుస్తుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువే మనకు అతి మనోహరం. వెలుగు మనోహరమైనదని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ప్రసంగి 11వ అధ్యాయము 7లో ఈ సంగతి మనం చూస్తాం. వెలుగు అనగా ఏమిటి? మనం చూసే వెలుగు కాదు, మానవులు తయారు చేసే ఏ వెలుగు కాదు. యోహాను సువార్త 8 అధ్యాయము 12లో ప్రభు ఈ రీతిగా తెలియపరుస్తున్నారు, నేను లోకమునకు వెలుగును అని ఆయన చెప్పారు. నిజమైన వెలుగు, సత్యమైన వెలుగు, నిత్యమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనే మనకు మనోహరుడు, అతి మనోహరుడు, అతి ప్రియుడు, అతి కాంక్షణీయుడుగా ఉండాలి అనే సంగతి మరొకసారి మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. కీర్తనలు 133 కీర్తన మొదటి వాక్యంలో చూసినప్పుడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పారు.
విశ్వాసుల జీవితాల్లో ప్రభువే అతి మనోహరుడు. అయితే మన జీవితాల్లో మనము కలిగిన అనుభవాల ద్వారా కూడా దేవుని యొక్క మనోహరాన్ని మనము కలిగి ఉండాలని, అనుభవించాలని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తుంటున్నది. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట. సహోదరులు అంటే కేవలం సహోదరులు మాత్రమే అని కాదు, సహోదరులు సహోదరులు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు, యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన వారు, దేవుని ఆత్మ చేత ముద్రించబడిన వారు, ఒక విశ్వాసం కలవారు, ఒక సహవాసం కలవారు, సత్యమును ప్రేమించేవారు. ఎలాగుండాలో దేవుని యొక్క వాక్యంలో దేవుడు తెలియపరుస్తున్నాడు. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమన్నాడు. అది మనోహరము అని చెప్పాడు. ప్రభునందు సోదరి సోదరులారా, సంఘాలలో ఐక్యత కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. ప్రేమ కలిగి ఉంటే ఐక్యత కలిగి ఉంటాం. ప్రేమ లేకపోతే సమాధానం ఉండదు, ఐక్యత ఉండదు. కాబట్టి సమాధానానికి ఐక్యతకు ప్రేమ మూలం. ఆ సత్యం కూడా మనం మన జీవితాల్లో ఎరిగి అలాగే మన అనుభవాలు కలిగి ఉండాలని దేవుడు తన వాక్యంలో మనకు తెలియపరుస్తున్నాడు. దేవుని స్తుతించుట మనోహరము అనే సంగతి కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. 147 కీర్తన మొదటి వాక్యంలో మనం చూసినప్పుడు దేవుని స్తుతించుట మనోహరము అని చెప్పారు. దేవుని స్తుతించేవారుగా ఉండాలి, దేవుని ఆరాధించేవారుగా ఉండాలి. దేవుడు ఏమై ఉన్నాడో ఎరిగి ఆయన ఆరాధించాలి. దేవుడు మన జీవితాల్లో చేసిన మహోపకారాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాంటి అనుభవాలు కలిగినప్పుడు అది మనోహరము అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తున్నది. సంఘముగా కూడి ప్రభువుని ఆరాధిస్తున్నప్పుడు ఆహా, ఆ అనుభవం ఎంత రమ్యము, ఎంత మనోహరం, ఎంత మహిమాన్వితమో మనం చూడవచ్చు. కాబట్టి సంఘముగా కూడి ప్రభువుని సేవించుట, ప్రభువుని పూజించుట, ప్రభువుని ఆరాధించుట, ఆయన ఘనపరచుట, హెచ్చించుట అది మనోహరమని చెప్పాడు. అట్టి మనోహరమైన అనుభవం ప్రతి విశ్వాసి కూడా కలిగి ఉండాలి అని దేవుడు తన వాక్యము ద్వారా తెలియచేస్తుంటున్నాడు. ఆ తర్వాత మనం చూసినప్పుడు ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 18లో చెప్పారు.
మనోహరమైన సువాసన అని చెప్పాడు. ఏమిటి ఆ మనోహరత? ఏమిటి ఆలోచన చేసినప్పుడు ప్రభువుకు మనం అర్పించే అర్పణలు ఆత్మ ద్వారా ఆత్మ అయిన దేవునికి మనము ఆరాధన అర్పిస్తాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన ఘనపరుస్తాం. అదే సమయంలో ఆయన పరిచర్య ఈ లోకంలో కొనసాగించబడటానికి దేవుడు మనకు దయచేసినటువంటి సామర్థ్యం బట్టి దేవుని సేవ కోసమై అర్పణలు సమర్పిస్తాం. అవి దేవుని దృష్టికి ఎలాగున్నాయి అని చూస్తే అవి మనోహరమైన సువాసన కలిగి ఉన్నాయి, దేవునికి ఇష్టమైన యాగమై ఉన్నవని చెప్పాడు. అలాంటి మనోహరం కూడా మనం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యములో దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అటు తర్వాత కీర్తనలు 16వ కీర్తన 6వ వాక్యంలో చూసినప్పుడు మనోహరమైన స్థలములలో ఆయన నాకు పాలు దయచేసిన అన్నాడు, లేక పాలు ప్రాప్తించను అన్నాడు. ఏ స్థలములో? మనోహరమైన స్థలం. ప్రభువే మనకు మనోహరుడు, అతి మనోహరుడు. ఆ సంగతి మొదట మనం ధ్యానం చేశాం. అంత మాత్రమే కాకుండా ప్రభువునందు విశ్వాసించిన విశ్వాసులు మనోహరత కలిగి ఉండాలని చూస్తాం. ఐక్యత కలిగి ఉండటం ద్వారా మనోహరము కలిగి ఉండగలమని చూస్తాం. ప్రభువును ఆరాధించడం ద్వారా మనోహరము కలిగి ఉండగలమని చూస్తాం. అర్పణలు అర్పించడం ద్వారా మనోహరము కలిగి ఉండగలమని చూస్తాం. యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమైనప్పుడు మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళబోతున్నాడు చూస్తే మనోహరమైన స్థలం అని చెప్పాడు. అది మానవునికి తెలియబడిన స్థలం, మానవుడు ఇది వరకు చూడని స్థలం, యేసుక్రీస్తుని నమ్మని వారు ఎన్నటెన్నటికీ చూడలేని స్థలం, మనోహరమైన స్థలం. బంగారు కంటే, రత్నాల కంటే, ముత్యాల కంటే, వెలగల రాళ్ల కంటే శ్రేష్టమైనటువంటి పట్టణం, బంగారు వీధులు అని వాక్యంలో చెప్పారు. రత్నములతో పునాదులు అని చెప్పారు. అతి గంభీరమైన, మనోహరమైన, అతి విలువైనటువంటి ఆ పరలోక రాజ్యానికి దేవుడు మనల్ని చేర్చబోతుంటున్నాడు. సూర్యుడు లేరు, నక్షత్రాలు లేవు, చంద్రుడు లేరు, అయినా చీకటి లేదు, రాత్రి లేనే లేదు, ఆకలి లేదు, దప్పిక లేదు, వ్యాధి లేదు, బాధ లేదు, నింద లేదు, అవమానం లేదు, దుఃఖం లేదు, ఏడుపు లేదు. ఆ మనోహరమైనటువంటి మహిమాన్వితమైనటువంటి పరలోక రాజ్యంలో దేవుడు మనకు పాలు దయచేశాడు. ఎంత గొప్ప భాగ్యం!
సామాన్య మానవులం, అంతేకాదు పాపాన్ని బట్టి దేవునికి దూరస్తులం, పాపాన్ని బట్టి శాపానికి లోనై ఉన్నవారు, నిత్యాగ్నికి వెళ్ళవలసిన వారు. కానీ దేవుని కృపచేత మన పిలిచారు, మన పాపాలు క్షమించారు, తన పిల్లలుగా మార్చారు. ఆయన మనోహర స్థలములలో మనకు పాలు దయచేయబోతుంటున్నారు. దేవుని యొక్క ప్రేమ మన ఎడల ఎంత విస్తారమైనది, ఎంత అత్యధికమైనదో దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. అట్టి ప్రియుని మన ప్రియునిగా, మన ప్రాణ ప్రియునిగా మనం ఎరిగి ఉండాలి. ఆయన సౌందర్యమును మనము ఎరిగి ఉండాలి. ఆ సౌందర్యాన్ని బట్టి మనం ఆనందించాలి. ఆయన మన జీవితాలకు మనోహరుడిగా ఉండాలి. ఆయనతోనే జీవిస్తూ, ఆయనే సేవిస్తూ దేవుడు మన కోసం సిద్ధపరిచిన ఆ మహిమాన్వితమైనటువంటి మనోహర స్థలంలో ప్రవేశించి ప్రభుతో ఆనందించాలని దేవుడు తన వాక్యము ద్వారా ఈ సత్యాలు మనకు తెలియపరుస్తున్నారు. దేవునికి మహిమ కలుగుగాక. వాక్యము విన్నవారిని ప్రభువే దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియచేస్తుంటున్నాను.